హలో అండి, ఈరోజు బాదుషాలు చేసి చూపించబోతున్నాను. మనకి స్వీట్ షాప్లో దొరికే బాదుషాలు ఇవి చాలా రుచిగా ఉంటాయి, తీయ తీయగా చాలా టేస్ట్గా బాగుంటాయి కదా. వీటికి కావలసిన పదార్థాలు ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను. మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పిండిని బాగా మెత్తగా ఇలా కలుపుకొని బాల్స్ చేసుకోవాలి. తర్వాత బాల్స్ని ఇలా చేతులతోనే ఒత్తుకొని మధ్యలో ఇలా వేలుతో ఒత్తుకొని గుంట పెట్టుకోవాలి. తర్వాత అన్నీ అదే విధంగా చేసుకొని వాటిని మొత్తం అలా రెడీ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా బాగుంటాయి కూడా ఇవి.
అవును. చాలా వందల
తర్వాత అన్నీ ఇదే విధంగా చేసుకొని పక్కన ఉంచుకొని
ఎండాకాలంలో మహా అయితే మూడు వందల ఇరవై రూపాయలు వచ్చింది. నాలుగు వందలు పోయింది, నలుగురు కదా.
ఈ విధంగా చేసి దగ్గర పెట్టుకోవాలి.
ఎండాకాలం ఇరవై నాలుగు గంటలు
తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి.
చాలా ఆ ఫ్రిడ్జ్ అక్కడ పెట్టుకుంది కూలరు.
ఒక్కొక్కటిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని బాగా బంగారం కలర్లో వేయించుకోవాలి.
మొన్న వచ్చేసింది. సరే.
ఇక్కడ మనకు వీటికి ఇవి బాగా ఈజీగా చేయొచ్చు, కానీ పాకం మాత్రం మనం ఎలా పట్టుకోవాలంటే మరీ ముదురు పాకం కాకూడదు, మరీ లేత పాకం కాకూడదు, మధ్యస్థంగా ఉండాలి. ఒక తీగ పాకంలాగా ఉండాలి. ఆ విధంగా చేసుకొని ఇవన్నీ ఎర్రగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత పాకం అయిపోయిన తర్వాత పాకంలో వేడి మీద వీటన్నిటిని అందులో వేసుకొని చల్లారినాక తీసుకోవాలి. నేను ఇక్కడ ఇవన్నీ ఇలా కొంచెం మాడకుండానే తీసాను. తర్వాత ఇవన్నీ పాకంలో వేసాను, రెడీ అయిపోయాయి. అంతేనండి.